హాయ్ అందరికీ, welcome to my channel A B R vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్లో కడాయి చికెన్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అది కట్టెల పొయ్యి మీద చాలా ఈజీగా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు: చికెన్ హాఫ్ కేజీ, ఉప్పు రుచికి సరిపడినంత, కారం తగినంత, పసుపు పావు టేబుల్ స్పూన్, ధనియాల పొడి one tablespoon, garam masala half tablespoon, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, బిర్యానీ స్పైసెస్. ముందుగా కడాయి పొయ్యి మీద పెట్టి ఆయిల్ కావాల్సినంత పోసుకోవాలి. తరువాత తరిగిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోవాలి.
లోన్ శాంక్షన్ అయింది.
తర్వాత పసుపు వేసి కలుపుకోవాలి.
అది మీ చేతిలోకి రావాలంటే మీరు తక్కువ.
కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నూనెలో కొద్దిగా ఫ్రై అయిన తర్వాత చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ చికెన్కు బాగా పట్టేలా కలుపుకోవాలి. చికెన్ కొంచెం మగ్గిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత రుచికి తగినట్టు కారం వేసుకొని అందులోనే గరం మసాలా, ధనియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా చికెన్కు బాగా పట్టేలా కలుపుకోవాలి. కింద అడుగంటకుండా చికెన్ బాగా చిన్న మంట మీద ఫ్రై చేస్తూనే ఉండాలి. ఇలా చికెన్ మగ్గే వరకు ఒక పది నిమిషాలు అలాగే అడుగంటకుండా కలుపుతూనే ఉండాలి.
చికెన్ మగ్గిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేస్తే చాలు, మన కడాయి చికెన్ రెడీ. ఇది బగారా రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. చికెన్ ఫ్రై చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు చాలా ఇష్టంగా తింటారు. ఈ వట్టి కర్రీ కూడా తినేయచ్చండి, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బాయ్ అండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Signing off.